సార్, అలాగే ఇప్పుడు ayodhya రామ నిర్మాణం తర్వాత, ప్రారంభోత్సవం తర్వాత ఆ ఇంటింటికి అక్షింతలు అని చెప్పేసి పంచుతారని వింటున్నాము. అయితే చాలామంది ఏదో అక్కడి నుంచి అక్షింతలు వచ్చాయని పక్కన పడేయడం అట్లా జరుగుతూ ఉంటుంది. అంటే వాటిని ఎలా ఉపయోగించాలి అది చాలామందికి తెలియపోవచ్చు. దీని గురించి కొంచెం వివరించండి.
అట్లా ఏం లేదమ్మా, చాలా భక్తితో అక్షతల్ని స్వీకరిస్తున్నారు. అసలు ఎందుకు వస్తున్నాయి అక్షతలు అది కూడా మనం మాట్లాడుకుందాం. చూడమ్మా, నువ్వు నేను అందరం ఇచ్చినటువంటి డబ్బులతో అక్కడ రామ మందిర నిర్మాణం జరుగుతుంది. ఇచ్చినటువంటి వాళ్ళకి ఆశీర్వాదం కూడా చేరాలి కదా. అందుకోసంగా రాముడు అక్షంతల రూపంలో తన ఆశీర్వాదాల్ని పంపించాడు. ఈ ఆశీర్వాదాల్ని ప్రతి ఇంటికి చేర్చాలనే ఉద్దేశంతో రామభక్తులు ప్రతి చోట ప్రతి ఇంటికి వెళ్ళి ఈ అక్షతల్ని ఇస్తు ఇస్తున్నారు. ఈ అక్షతల్ని ఏం చేయాలా అంటే, మీరు ఈ అక్షతల్ని తీసుకున్నప్పుడు మొదట మొదట మీ ఇంట్లో ఉన్నటువంటి దేవుడి
పటాల ముందు
దేవుడి పటాల ముందు ఆ అక్షతల్ని పెట్టండి. ఇరవై రెండవ తారీఖున పదకొండు గంటలకి అక్కడ అభిజిత్ ముహూర్తంలో రామ ప్రతి రామ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్నది. ఆ సమయంలో మీరు మీ ఇంట్లో ఐదు దీపాలు వెలిగించండి. ఒక దీపం మీ తులసి కోట దగ్గర, రెండు దీపాలు మీ దేవుడి గదిలో, రెండు దీపాలు మీ గుమ్మంలో పెట్టి ఆ ప్రాణప్రతిష్ఠ సమయం జరిగేంత వరకు మీరు రామ భజన చేస్తూ, లేదా మీకు చేతనైనటువంటి పూజలో మీరు, లేదు రామనామాన్ని జపిస్తూ ఉండండి. ఆ అక్కడ ప్రాణప్రతిష్ఠ పూర్తి అయిన తర్వాత ఈ అక్షతల్ని మీ శిరస్సును ధరించండి. ఇది ఎందుకు అనంటే, ఆయన ప్రాణప్రతిష్ఠ జరిగినటువంటి మరుక్షణం ఈ అక్షతలు, పవిత్రాక్షతలు చాలా శక్తివంతంగా మారుతాయి. మీ జన్మలు తరించేదానికి ఆ శ్రీరామచంద్రుడు ayodhya నుంచి మన కోసం పంపించినటువంటి అక్షతలు అవి. కాబట్టి పరమ పవిత్రమైనటువంటి అక్షతల్ని వృధా చేయవద్దు. ఇక వీలైతే మీరు మీ మిత్రులతోటి స్నేహితులతోటి కూడా పంచుకోండి. నిన్ననే మేము ఈ అక్షతల వితరణ కార్యక్రమం మా ఏరియాలో అపార్ట్మెంట్స్లో అందరికీ పంచాం. మేము వాళ్ళ పేరు తీసుకుంటున్నాం, వాళ్ళ ఎవరికి ఇచ్చాము అండ్ వాళ్ళ phone number, phone number.
ఎవరికి ఇచ్చారు contact number
So ఎందుకు ఎందు ఎందుకయ్యానంటే మీరిచ్చిన పది రూపాయలతోనే అక్కడ రామ మందిర నిర్మాణం జరుగుతుంది.
హ్మ్.
మరి మీకు ఆశీర్వాదం ఇవ్వాలి కదా, ఆశీర్వాదం మీకు చేర్చాలి కదా.
అవును.
మీ దగ్గర పది రూపాయలు తీసుకున్నాం, మీకు ఆశీర్వాద రామ ఆశీర్వాదాన్ని మీకు చేరుస్తున్నాం అక్షతల ద్వారా.
హ్మ్. చేరు. హ్మ్. అంటే ఇప్పుడు మీరు అక్షతలు ఎంత పవిత్రమైనవో మీరు చెప్పారు. కానీ కొంతమంది ఆహ్, సోషల్ మీడియా కానివ్వండి, ఇంకేదైనా కానివ్వండి, దాంట్లో వీటిని అయోధ్య నుంచి నేరుగా వచ్చినవి కాదు ఈ అక్షింతలు అని చెప్పేసి ఒక బోగస్ ప్రచారం చేస్తున్నారు. దీన్ని మీరేమంటారు అసలు?
అమ్మా, ఎప్పుడు తప్పులు వెతకడమే వాళ్ళ పనిగా ఉంది.
పనిగా. హ్మ్.
అటువంటి వాళ్ళని గురించి మనం ఏం మాట్లాడలేము.
హ్మ్.
కానీ అక్కడ నుంచి వచ్చినటువంటి అక్షతలు నిజం.
హ్మ్.
అవి మొత్తం ఇక్కడ అన్ని చోట్లకి వెళ్ళినాయి.
హ్మ్.
శశిధర్ అనేటటువంటి లాయరు
హ్మ్.
ayodhya వెళ్ళి ayodhya నుంచి ఆ అక్షతల్ని తీసుకొని వచ్చారు ఫ్లైట్లో.
హ్మ్. హ్మ్.
ఆయన ఫ్లైట్ టికెట్లు ఉన్నాయి.
హ్మ్.
ఆయన అక్షతల్ని తీసుకొస్తున్నప్పుడు ఉత్సవంగా తీసుకొని వచ్చినటువంటి ఆ ఫోటోలు ఉన్నాయి.
హ్మ్.
అవన్నీ కావాలంటే వాళ్ళకి ఎవిడెన్స్గా మనం చూపించవచ్చు.
హ్మ్.
అదేమి ఇప్పుడు అవసరమైందమ్మా అక్కడి నుంచి వచ్చినాయి అని చెప్పి ఏయో ఇవ్వడానికి
హ్మ్. హ్మ్. నమ్మించి మోసం చేయడం ఎందుకంత?
కాదు.
హ్మ్.
అసలు అక్షతలు ఇవ్వాల్సిన అవసరమే ఉంది
హ్మ్. అవును. అది ఇవ్వకపోయినా అడిగేవాళ్ళు లేరు.
లేరు కదా.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఇస్తున్నాము అని అంటే మీ దగ్గర నుంచి పది రూపాయలు స్వీకరించాం కాబట్టి పది రూపాయలు తీసుకొని రాముడికి అర్పించాం, రాముడు ఇచ్చిన అక్షతల్ని మీ దగ్గరకు తీసుకొచ్చి ఇచ్చాం, అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ మాలో మాకు ఎటువంటి స్వార్థము లేదు. అండ్ రామ ayodhya నుంచి వచ్చినటువంటి అక్షతల మీద ఎవరు అనుమానపడాల్సిన అవసరము లేదు.
హ్మ్. హ్మ్. మొత్తానికి ఈ ayodhya మీద, అక్షితల మీద జనాల్లో ఉన్న కొన్ని రకాల సందేహాలకి చాలా మంచి వివరణ ఇచ్చారండి. నమస్కారం.